ఓం గణానాం త్వా గణపతిగం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పతః ఆనశృణ్వన్నోతిభిః సేదసాదనం. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఇది పాతపట్నం. అమ్మవారి పేరు శ్రీ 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 నీలమణిదుర్గ అమ్మవారు. ఈ అమ్మవారికి ఆర్జీలు అంటే ఈ అమ్మవారు వెలిసే కాలము సుమారుగా 450 నుండి 500 సంవత్సరాలు అవుతుంది. ఇది ఈ ఏరియాలో మా పూర్వీకులు అనుమంచిపల్లి వంశస్థులు. మా పూర్వీకులు పర్లాకిమిడి మహారాజు వద్దగా పనిచేస్తుంటే, అంటే విశ్వబ్రాహ్మణపురం పర్లాకిమిడి వంశస్థుల దగ్గర పనిచేసేటప్పుడు కొంత పొలాన్ని ఇచ్చారు. ఆ పొలంలో దున్నుతుండగా వీరభద్రాచారి, నీలమణి దుర్గ, అతని పేరు నీలమణి, నీలమణి అనే అతను ఇద్దరు దున్నుతున్నారు. దున్నుతునేటప్పుడు ఒక దగ్గర నాగలి తగిలి రక్తం బయటకు వచ్చింది. ఆ రక్తం బయటకు వస్తే వాళ్ళు జడిసిపోయి అతను నీలమణి అనే అతను ఇంటికి వెళ్ళిపోయారు. ఇంటికి వెళ్ళిపోతే రాత్రి అప్పుడు నేను ఇలాగా పర్లాకిమిడి కోటదుర్గ అమ్మవారిను, నన్ను నిరాధారణ జరిగి నేను భూమిలో ఉండిపోయాను, నన్ను బయటికి తీసి మీరు దీనికి ధూపదీపాలు చేస్తే మీ వంశాలు ఉన్నంత వరకు కూడా మిమ్మల్ని నేను పోషిస్తాను అని అంటే, అప్పుడు ఈ నీలమణి అనే అతను తెల్లవారి ఊర్లో కొంతమంది పిలుచుకొచ్చి భయానికి వచ్చి తవ్వి తీశారు. తీసి ఆ స్వామిని ఆ ప్రాంతంలో ఒక చిన్న మట్టిలాగా ఎత్తు చేసి పెట్టారు. పెట్టినంత వరకు బాగానే ఉంది. అయితే ఊరోళ్ళందరూ కూడా సాయం చేద్దాము, ఇక్కడ ఏదో చేద్దామని అని ఒక మండపం కట్టారు. కట్టి ఊర్లో ఎంతమంది ట్రై చేసినా అమ్మవారిని లేపలేకపోయారు. అయితే మరి ఇదేంటి మన వల్ల కాదు, అక్కడే చేసేద్దామని అనుకొని మళ్ళీ వెళ్ళిపోయారు. వెళ్ళిపోతే అప్పుడు అమ్మవారి కల్లో మళ్ళా వచ్చి ఊరందరికీ నాకు ఏమిటి ఇష్టము, నాకు పసుపు కుంకాలుతో ఘటాలెత్తి మీరు వచ్చి చేస్తే ఇక్కడ నేను మీ స్థాన ప్రతిష్టకి చేస్తాను. కానీ తెల్లవారు అందరూ ఘటాలతో పసుపు కుంకాలతో ఉర్రాటలు పట్టుకొని వచ్చారు. వస్తే వచ్చి చేసిన తర్వాత ఆ ఏ రోజు ముహూర్తం కడితే ఆ ముహూర్తానికి చాలా కాలంగా ఈ ప్రాంతంలో ప్రజలందరికీ కూడా నేను రక్షించి కాపాడుతాను, మీరు నన్ను నిత్యం పూజ చేయండి అని ఈ అనువంచిపల్లి నీలమణి అని అతనికి చెప్పారు. ఆ నీలమణి, అందుకనే అమ్మవారి పేరు ఏంది అనేది నీలమణి దుర్గా అని పెట్టుకున్నారు.
పేరు మీద వచ్చింది. హ్మ్.
యాక్చువల్గా మొదటైతే కోట దుర్గా అనేసేవారు, కోట తాలూకు దాన్ని.
హ్మ్. హ్మ్.
కానీ అక్కడికి 200-300 సంవత్సరాల క్రితం ఈ పూర్వం కళింగ యుద్ధాలు ఎప్పుడో మన కళింగ ఏరియాలో అన్ని స్థాపితం అయిపోయాయి కదా, అలా భూస్థాపితం అయిపోయారు అన్నమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందుకనే అమ్మవారి పేరు శ్రీ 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 నీలమణి దుర్గా అని పెట్టారు. అయితే ఈ అమ్మవారి తాలూకు స్పెషల్ ఏంటంటే, అంటే గొప్పతనం ఏంటంటే, ఎక్కడెక్కడి నుండో వచ్చేవాళ్ళు కానీ ఘటాలు ఎత్తడం అనేది చైత్ర మాసం, మార్గశిర మాసాల్లో ఘటం అనేది ప్రసిద్ధి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అమ్మవారి ముఖంతో ఘటం పెడతారు.
హ్మ్.
ఘటంలో కొద్ది బియ్యము అరిసెలో ఏవో వేస్తారు, లేదంటే ఒక పండు ఇలా పెడతారు. పెట్టేసి చేస్తే మీరు ఏ కోరిక కోరుకున్నా, బాబు ఒకసారి చూడండి,
హ్మ్.
ఏ కోరిక కోరుకున్నా ఆ కోరిక తీరుతుంది.
హ్మ్.
మనము పాజిటివ్ కోరికలు ఏవి కోరినా ఇక్కడ అమ్మవారు మనకి మంచి జరుగుతుంది.
మంచి జరుగుతది. హ్మ్.
అయితే ఈ ప్రాంతంలో విద్య ప్రసిద్ధి చెందింది. అమ్మవారు సరస్వతీదేవి రూపము, దుర్గా రూపము, అంటే ముగ్గురమ్మల తల్లి మూలపుట్టమ్మ తల్లి అంటారు కదా, అలాగా మూడు కలిసి ఉన్న అమ్మవారు ఒకటి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందుకని మీరు ఎక్కడైనా ఈ జిల్లాలో మీరు చూడండి, ఒకవేళ ఒక ఎంబీబీఎస్ సీట్లు ఒక 100 వచ్చాయి అనుకోమ్మా, ఇక్కడ మనకి ఈ ఒక్క పాతపట్నం సరౌండింగ్స్లో 50 ఉంటాయి ఎక్కువ.
పాతపట్నం విద్యా సంస్థలెక్కువ.
మీరు ఎక్కడ చూస్తే జిల్లాలో ఉండే డాక్టర్స్లో 50% డాక్టర్స్ ఇక్కడ వాళ్ళే.
హ్మ్. హ్మ్.
ఈ పాతపట్నం, కొరసవాడ, సీది సరౌండింగ్స్ ఏరియాలో ఉందన్నమాట. అదేవిధంగా వెహికల్స్కి ఏ వెహికల్ అయినా మనకి బేరంపూర్ నుండి ఎక్కడి నుండి వచ్చినా ఎప్పుడు ప్రమాదాలు ఏవి రాకుండా కాపాడుతుంది వెహికల్స్.
ఇక్కడ హ్మ్. వైజాగ్ నుంచి కూడా వస్తున్నారు.
వైజాగ్ నుండి కూడా వస్తారు, అంత ప్రసిద్ధి గలది తల్లి. ఇది ఈ ఒక్క విద్యకే కాకుండా ఆరోగ్య ప్రదాత కూడా ఎన్నో ఇక్కడ ఒక ఆవిడ లాస్ట్ టైం ఎప్పుడో క్యాన్సర్తో వచ్చారు, ఒక మంగళావిడ.
హ్మ్.
ఆవిడ అంటే అందరూ క్లోజ్ చేసేసారు, మరి ఏంటి అవ్వదనేసి.
హ్మ్.
రోజు వచ్చి ఇక్కడ సేవ చేసుకొని ఒక 3 సంవత్సరాల చిల్లర సేవ చేసింది ఆవిడ.
హ్మ్.
అలాగే ఉంది. రోజు పసుపు ఇంతలో తీసుకొని నీళ్ళు వేసుకొని ఆ పసుపు ఏమో మింగేసేది. ఇప్పుడు హ్యాపీగా మళ్ళీ వస్తుంది సేవకు. అలాగా వాళ్ళేమో అంటే ఆరోగ్య ప్రదాత అని చెప్పడానికి ఇది ఒక ఉదాహరణ.
హ్మ్.
అదేవిధంగా విద్యా ప్రదాత ఆ దుర్గాదేవి అని ఎందుకు నామం అంటే జనరల్గా కాళీ రూపము అమ్మవారి రూపము కాబట్టి దుర్గాదేవి అని ప్రతీత.
హ్మ్.
కాబట్టి మాకు మా ప్రాంతానికి అంటే సకల లోకాలకి చూస్తున్న తల్లే, కానీ ఈ ప్రాంతంలో సస్యశ్యామలం అవ్వడానికి ముఖ్య కారణం అమ్మవారు.
హ్మ్. హ్మ్.
అందుకని ఈ ఊర్లో ప్రతి సంవత్సరం చాలా పెద్ద పండగ చేస్తారు, ఘటాల పండగ అని.
హ్మ్.
మనకి 7 సంవత్సరాలకు ఒకసారి మేజర్ పండగ చేస్తారు. అది మన చుట్టుపక్కల ప్రతి ఒక్కరూ ఘటమెత్తడం అనేది దీని తాలూకు ప్రత్యేకత.
మీరు 3
7 సంవత్సరాలకి అయింది. కాబట్టి ఈ తల్లి మాకు ఇప్పుడు మేము అనుంచిపల్లి వంశస్థులు, అలా కుటుంబాలు తరతరాలుగా, తరతరాలుగా, తరతరాలుగా వచ్చి మేము ఈ తరంలోకి వచ్చాం. ఈ తరంలోకి వచ్చినా కూడా మా కుటుంబాన్ని సేవ చేసుకొని వస్తున్నాం. మా దాంట్లో మంచి మంచి ఉద్యోగస్తులు అయిపోయారు. అయినా సరే నేను ఒక టీచర్ను అయినా సరే మనకు ఆ కాలం టైం వస్తే ఇక్కడికి వచ్చి 7 రోజులు సేవ చేసి మనం తల్లి దగ్గర ఉండడం అనేది ఒక అదృష్టంగా భావిస్తూ ఉంటాం. అదేవిధంగా ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో అమ్మవారికి ఏ పంటలు పండినా మొదట అమ్మవారికి ఇచ్చి నైవేద్యం పెట్టేసి వెళ్తాం. అంతటి ప్రసిద్ధి. కాబట్టి చల్లని తల్లి, చదువుల తల్లి, ఈ మరి ఆరోగ్య ప్రదాత అన్నీ మాకు ఉండడం ఇక్కడ నమ్మకం. మా అనుంచిపల్లి వంశస్థులు మా పూర్వీకులు చేసిన, అంటే స్థాపించిన ఈ నీలమణి దుర్గ అమ్మవారికి ప్రజలందరికీ ఇప్పుడు జనరల్గా ఇది ఊరు అమ్మవారు అయిపోయింది. మొదట ఏదైనా ఊరు అమ్మవారు అన్నమాట, పాతపట్నం అమ్మవారు అనేసి ఊరు అమ్మవారు అయింది. కాబట్టి మీరందరూ కూడా అమ్మవారికి ఏవో పెద్ద మొక్కులు అంటే చాలా మంది చెప్తుంటారు, ఏవో పెద్ద మొక్కులు మొక్కేసి తీర్చుకోవాలనేది ఏంటి అవసరం లేదు. పసుపు కుంకాలు ఇస్తే అమ్మవారు చాలా మీ మనసులో ఉండే కార్యక్రమాలు సొంత అంటే సంతోషాలన్నీ ఇస్తుంది. సంతోషమైన తల్లి శ్రీ శ్రీ నీలమణి దుర్గ అమ్మవారు. ఓకే, నమస్తే. సరే.